హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రేపటి రోజున లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా సూపర్ సిక్స్ పథకాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో రేపటి రోజున ఒక్కొక్కరి యొక్క బ్యాంక్ ఖాతాలో ఐదు వేల రూపాయలు జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా టోటల్ గా రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు అనేది రేపు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. దీనితో పాటుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయం రెండు వేల రూపాయల చొప్పున ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు కూడా రేపటి రోజున రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బ్యాంక్ ఖాతాలు సరిగా లేని కారణంగా లక్ష ఇరవై ఒక వేల నాలుగు వందల ఇరవై రెండు మందికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలో రేపటి రోజున పేమెంట్ అనేది వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది జమ కాదని, రైతులు ఎటువంటి టెన్షన్ అనేది పడకుండా ప్రస్తుతం ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో అది కనుక మీరు చేసినట్లయితే మీకు పేమెంట్ అనేది పడుతుంది. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఇదే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వ పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది పడాలంటే ప్రతి ఒక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసి అనేది అయి ఉండాల్సి ఉంటుంది. మనకు డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి ఆ యొక్క బ్యాంక్ ఖాతాలకు తప్పనిసరిగా ఆధార్ నంబర్ లింకింగ్ అనేది మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకున్న వెంటనే మీకు పేమెంట్ అనేది వస్తుందంటే దానికి సంబంధించి కూడా పేమెంట్ అనేది రాదు. దీనికి సంబంధించిన లిస్ట్ కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బ్యాంక్ ఖాతాలు అనేది చాలా వరకు వర్కింగ్ లో లేవని, ఇలా వర్కింగ్ లో లేని ఖాతాలతో పాటు ఎన్పిసి అనేది చేయని ఖాతాలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఉన్నట్లు, వీరందరికీ సంబంధించిన బ్యాంక్ ఖాతాలు అనేది వెంటనే యాక్టివేషన్ కనుక చేపించుకున్నట్లయితే పేమెంట్ అనేది పడుతున్నట్లు ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మరొక నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మందికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసి అనేది మ్యాపింగ్ అసలు కాలేదని, దీనితో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష ఇరవై ఒక వేల నాలుగు వందల ఇరవై రెండు మందికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది రేపటి రోజున వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అప్డేట్ అనేది కాదని, వెంటనే ఎవరికైతే ఎన్పిసి అనేది కాలేదో ఆ యొక్క రైతులు తప్పనిసరిగా వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్లి వెంటనే వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇచ్చి ఎన్పిసి మీరైతే చేపించుకోవాల్సి ఉంటుంది. రేపటి రోజున మనకు శనివారం అనేది వస్తుంది కాబట్టి ఈ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది మనకు ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది కాబట్టి మనకు పేమెంట్ అనేది రేపటి రోజున వేసినా కూడా వెంటనే మనకు పేమెంట్ అనేది అయితే రాకపోవచ్చు. అటువంటి వారందరికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు ఎన్పిసి అనేది మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేకుండా మీరు ఆన్లైన్ లో చేసుకునే దానికి సంబంధించి లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తప్పనిసరిగా మీకు ఈ ఆన్లైన్ లోనే మీరు ఎన్పిసి మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా అనేది కూడా ఆ యొక్క లింక్ లో మీరు సంబంధించిన స్టేటస్ మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడతలో భాగంగా ఐదు వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాలు అయితే రేపటి రోజున అయితే జమ చేస్తున్నారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మంది రైతులకు సంబంధించి ఈ యొక్క పేమెంట్ విషయానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ఇప్పటికే ఫైనల్ గా మొదటి అర్హుల జాబితా అనేది ఇప్పటికే ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేయగా చాలా మంది వారికి సంబంధించిన వివరాలు తప్పుగా ఉన్నాయని, కొంతమందికి అర్హత అనేది ఉన్నా లేదని చాలా మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది పెట్టుకున్నారంటే గ్రీవెన్సీ పెట్టుకున్నారని, ఇలా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యాభై తొమ్మిది వేల ఏడు వందల యాభై మందికి సంబంధించిన అప్లికేషన్లు వచ్చాయని, ఇందులో ప్రస్తుతానికి యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు దరఖాస్తులు అనేది పరిశీలించామని, మిగిలిన వారందరికీ సంబంధించి కూడా పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు, ఇంకా ఎవరికైనా సరే సందేహాలు కనుక ఉన్నట్లయితే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి ఈ టోల్ ఫ్రీ నంబర్ కు ఫోన్ అనేది చేసినా కూడా మీకు పూర్తి సమాచారం అందజేస్తారని అయితే తెలియజేశారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతుల్లో చాలా మంది వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు అనేది లింక్ అనేది కాని కారణంగా వెబ్లాండ్ లో వారి యొక్క వివరాలు అనేది సరిగా అందుబాటులో లేవని, ఇటువంటి వారందరికీ సంబంధించిన వివరాలు అనేది వెంటనే సేకరించి రైతులకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని అన్ని జిల్లా అధికారులకు ఆదేశాలు అనేది అయితే జారీ చేయడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి రైతుకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రేపటి రోజున పేమెంట్ అనేది విడుదల చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి రైతుకు మనమిత్ర ద్వారా ఆ యొక్క రైతులకు సంబంధించిన ఆధార్ కు లింక్ అయిన మొబైల్ నంబర్ కనుక వాట్సాప్ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క వాట్సాప్ లో వారందరికీ సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఈ పథకానికి సంబంధించి పేమెంట్ అనేది రేపటి రోజున వస్తుందని ఖాతాలు యాక్టివేషన్ చేసుకునే విధంగా రైతులకు అవగాహన కల్పించే విధంగా మెసేజ్ అనేది ఫార్వర్డ్ అనేది చేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఇది ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే లక్ష ఇరవై ఒక వేల మంది ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ఎన్పిసిఐ మీరైతే వెంటనే అయితే చేపించుకోండి. చేపించుకున్నట్లయితే రేపటి రోజున ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది అయితే జమ అనేది అవుతుంది.